ఒకరి ఫోన్ నెంబర్ సేవ్ చేయకుండా డైరెక్ట్గా WhatsAppలో మెసేజ్ పెట్టడం ఎలా? ఇది మూడు విధాలుగా సులభంగా ఉంటుంది. ముందుగా WhatsApp ఓపెన్ చేసి ఏ నెంబర్ అయితే WhatsApp message పెట్టాలనుకుంటున్నారో ఆ నెంబర్ ఏదో కాంటాక్ట్లో మెసేజ్ పెట్టాలి. సెండ్ చేశాక దానిపైన ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసాక చాట్ విత్ this number అని ఉంటుంది. ఆ నెంబర్ క్లిక్ చేస్తే డైరెక్ట్ ఈ విధంగా అయినా మెసేజ్ పెట్టుకోవచ్చు ఆ నెంబర్కి సేవ్ చేయకుండా. నెక్స్ట్ స్టెప్, ఇది సెకండ్ వే. ఒకవేళ మీ దగ్గర ట్రూ కాలర్ యాప్ ఉంటే యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ఏ నెంబర్కి అయితే మెసేజ్ పెడతా ఉన్నారో ఆ నెంబర్ దీని దీంట్లో టైప్ చేసినా పర్లేదు, లేకపోతే డౌన్ సైడ్కి వెళ్ళి ఈ నెంబర్ నేను సేవ్ చేయలేదు ఇది క్లిక్ చేస్తాను. చేసాక ఇక్కడ డైరెక్ట్గా WhatsApp కనపడుతుంది. WhatsApp ఓపెన్ చేస్తే డైరెక్ట్గా కాంటాక్ట్ అనేది ఓపెన్ అయిపోద్ది. ఈ విధంగా కూడా నెంబర్ సేవ్ చేయకుండా మెసేజ్ మనం పెట్టచ్చు. థర్డ్ వే, ఇది ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో double A dot me slash plus nine one plus open పర్లేదు, నైన్ వన్ ఇచ్చాక నైన్ అంటే నైన్ వన్ అంటే కంట్రీ కోడ్. ఆ తర్వాత ఏదో నెంబర్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్ ఎంటర్ కొడితే WhatsAppలో తీసుకెళ్ళిపోద్ది. ఈ విధంగా కూడా మనం నెంబర్ సేవ్ చేయకుండా మెసేజ్ అనేది. ఈ ట్రిక్ మీకు యూస్ఫుల్ అయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన కొంచెం సపోర్ట్ కావాలి.